హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Telangana socio economic outlook రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి తెలుగు మీడియం వాళ్ళ కోసం తెలుగు మీడియం వాళ్ళ కోసం ఒక కోర్స్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఒక చాప్టర్ కూడా అయిపోయింది, ఓకేనా? ఇందులో చాప్టర్ వైజ్ కాకుండా టాపిక్ వైజ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నా. అంటే ఏంది, జిఎస్డిపి గురించి ఒక వీడియో, తలసరి ఆదాయం గురించి ఒక వీడియో, ఓకేనా? ద్రవ్యోల్బణం గురించి, ముఖ్యాంశాల గురించి ఇలా చెప్పడం జరిగింది. ఒకసారి అయితే మన యాప్ nippulanti nirudyogi డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ కోర్స్ ఉంటుంది, ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే తీసుకోండి. మనం టూ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి చూస్తూనే ఉన్నాం. గ్రూప్ వన్ నుండి కానిస్టేబుల్ వరకు ఏ ఎగ్జామ్ అయినా సరే ఇందులో నుండి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడండి. అందుకే దీన్ని చెప్పే ప్రయత్నం అయితే చేసిన. మీకోసం నేను షార్ట్ నోట్స్ రాయడం జరిగింది. మీరేం చేయాలంటే ఫస్ట్ క్లాస్ వినాలి, ఆ తర్వాత పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి. పీడిఎఫ్ ఇక్కడ నేను డౌన్లోడ్ ఆప్షన్ ఇచ్చానండి. మీ ఇంటర్నల్ మొబైల్లో కూడా ఇది డౌన్లోడ్ అవుతుంది. Telangana మూమెంట్ పీడిఎఫ్ అనేది నేను డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వలేదు, జస్ట్ ఫ్రీ కంటెంట్ చదువుకోనికి మాత్రమే. బట్ ఇది ఇంటర్నల్ మొబైల్లో కూడా డౌన్లోడ్ అవుతుంది. అంటే ఓన్లీ మీ యాప్లోనే కాకుండా మీ మొబైల్లో కూడా డౌన్లోడ్ చేసుకోనికి వస్తుంది అన్నమాట. మీరేం చేయాలంటే క్లాస్ అయిన తర్వాత ఈ పీడిఎఫ్ చదువుకోవాలి. పీడిఎఫ్ చదువుకున్న వెంటనే ఒక షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయాలి. మళ్ళీ మీరు ఒకటి చిన్న నోట్స్ తీసుకొని ప్రిపేర్ చేయాలి. ప్రతిరోజు ఒక రెండు మూడు వీడియోలు చూడండి, సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ చూసినా కూడా ఆ వాల్యూస్ అనేది మన మైండ్కి ఎక్కవు. ఒక రెండు మూడు వీడియోస్ చూసి ఈ పీడిఎఫ్ చదువుకొని మళ్ళీ మీరు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయాలి. షార్ట్ నోట్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేయాలండి. ఆ షార్ట్ నోట్స్ అనేది మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రిపీట్ చేయాలి. అప్పుడే మనకు మంచిగా గుర్తుంటుంది. ఎగ్జామ్లో వాడు క్వశ్చన్ ఎలా అడిగినా మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం, ఓకేనా? ఇది Telangana జిఎస్డిపి గురించి. ప్రస్తుత ధరల్లో ఎలా ఉంది, స్థిర ధరల్లో ఎలా ఉంది, ఓకేనా? స్థిర ధరల్లో ఎలా ఉంది, మొత్తం జీడిపిలో Telangana వాటా ఎంత, ఇట్లా ఇంపార్టెంట్ అన్నీ మీకు ఇక్కడ రాయడం జరిగింది. అండ్ భారతదేశ జీడిపి ప్రస్తుత ధరల్లో ఎంత, స్థిర ధరల్లో ఎంత, వృద్ధి రేటు ఎంత నమోదైంది, ఇవన్నీ ఇక్కడ ఇట్లా రాశాను. అండ్ ప్రీవియస్ వాటి కోసం అందులోని ఇమేజ్ డైరెక్ట్ యాడ్ చేశాను రాయకుండా. ఇలా మనం మళ్ళీ ప్రీవియస్ చదువుకోవాల్సి ఉంటుంది. వీలైతే ఈ ప్రీవియస్ కూడా రాసుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడ నెక్స్ట్ Telangana జీడిడిపిలో టాప్ ఫైవ్ జిల్లాలు ఏంటి, టాప్ ఫైవ్ జిల్లాలు ఏంటి, రంగారెడ్డి, హైదరాబాద్ అవన్నీ అన్నమాట. అండ్ బాటమ్ ఫైవ్ జిల్లాలు కూడా రాసుకోవాలి. ఈ ఫిగర్ మొత్తం రాసుకోవడం అవసరం లేదు, ఓన్లీ టాప్ ఫైవ్ జిల్లాలు ఏంటి, బాటమ్ ఫైవ్ జిల్లాలు ఏంటి రాసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ Telangana తలసరి ఆదాయం గురించి, ప్రస్తుత ధరల్లో ఎలా ఉంది, స్థిర ధరల్లో ఎలా ఉంది, వృద్ధి రేటు ఎలా ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా?
అండ్ తలసరి ఆదాయంలో టాప్ ఫైవ్ జిల్లాలు. ఓకేనా? ఇంతకుముందు మనం జీడిడిపి చూసినాం, ఇప్పుడు Telangana జిల్లాల్లో తలసరి ఆదాయాల్లో టాప్ ఫైవ్ జిల్లాలు అన్నమాట ఇవి. అండ్ నెక్స్ట్ జిఎస్విఏలో ఏ రంగం ఎంత వాటా ఉందనేది. ఓకేనా? మీకు చాలా సింపుల్గా ఇక్కడ రాసిన, ఒకసారి చూడండి. జిఎస్విఏలో శాతం పరంగా ఏ రంగం ఎంత కలిగి ఉంది, ఎంత వాటా కలిగి ఉంది, రూపాయలలో ఎంత వాటా కలిగి ఉంది. ఓకేనా? ఇలా షార్ట్కట్లో రాసుకుంటే మనకు ఎగ్జామ్లో వాడు ఎలా క్వశ్చన్ అడిగినా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. అండ్ వృద్ధి రేటు ఎంత నమోదైంది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, ఇదంతా బుక్లో చాలా డీటెయిల్గా రాశాడు వాడు, బట్ మనం ఇలా సింపుల్గా రాసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ ఇమేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వాల్యూస్ గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఒక ఇమేజ్ ఇచ్చిందంటే వాడు ఆ వాల్యూస్ అనేది మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అండ్ ప్రాథమిక రంగంలో ఉపరంగాలు ఉంటాయి కదా, ఉపరంగాలు ఏ రంగం ఎంత వాటా కలిగి ఉంది అనేది. జిఎస్విఏలో ప్రాథమిక రంగం యొక్క ఉపరంగాలలో అత్యధిక వాటా కల్పించే రంగం ఏంటి అంటాడు, పంటలు. అతి తక్కువ వాటా కల్పించే ఉపరంగం ఏది అంటాడు, అటవీ పెంపకం. అట్లా ఒకే దగ్గర రాసుకుంటే మనకు ఈజీ అయిపోతుంది. వాడు ఇచ్చినట్టు రాసుకోకుండా మనం ఒక వరుస క్రమంలో రాసుకోవాలి. ఎక్కువ వాటా నుండి తక్కువ వాటాకు రాసుకోవాలి. వాడు అప్పుడప్పుడు ఆరోహణ క్రమం అవరోహణ క్రమం అడుగుతూ ఉంటాడు, లేకపోతే ఎక్కువ వాటా ఏది ఉంది తక్కువ వాటా ఏది ఉంది అని అడుగుతూ ఉంటాడు. సో ఈ విధంగా రాసుకుంటే సింపుల్ అయిపోతుంది మనకు. ఓకేనా? అండ్ ఇమేజ్ కూడా ఇచ్చాను, మళ్ళీ ఒకసారి చూసుకోండి. అండ్ ద్వితీయ రంగం వాటి ఉపరంగాల గురించి, అండ్ అలాగే తృతీయ రంగం వాటి ఉపరంగాల గురించి, అండ్ భారతదేశ జీవీఏ వివిధ రంగాల వాటా. నెక్స్ట్ ఉపాధి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఏ రంగం ఎంత ఉపాధిని కల్పిస్తుంది, ప్రాథమిక రంగం ఎంత, ద్వితీయ రంగం ఎంత, ఇలా. ఓకేనా? Next periodic labour force survey ప్రకారం అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎలా ఉంది, వర్కర్ పాపులేషన్ రేషియో ఎలా ఉంది, లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉంది అనేది కూడా ఇంపార్టెంటే. అండ్ గ్రామాల్లో ఎలా ఉంది, పట్టణాల్లో ఎలా ఉంది, మహిళల్లో ఎలా ఉంది, పురుషుల్లో ఎలా ఉంది, ఇట్లా అడుగుతూ ఉంటాడు వాడు. అండ్ ద్రవ్యోల్బణం గురించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండు ఇచ్చాడు, రెండు కూడా చూసుకోవాలి. అండ్ ముఖ్యాంశాలు అంతే. ఓకేనా? ముఖ్యాంశాలు ఇవి, ఇవి ముఖ్యాంశాలు లాస్ట్లో ఇచ్చాను ముఖ్యాంశాలు, ఎందుకంటే లాస్ట్లో చదువుకుంటేనే బెటర్, ఫస్ట్ కంటే రిపీట్ చేసుకున్నట్టుగా ఉంటుంది మనం ఇంపార్టెంట్ పాయింట్స్ అని లాస్ట్లో ఇచ్చాను. అండ్ అలాగే చాప్టర్ త్రీ ప్రభుత్వ విత్తం కూడా టైప్ చేసిన అండి, బట్ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఇది. ఓకేనా? దీన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఇది. షార్ట్కట్లో ఇది ఇక్కడ రాసాను చూడండి, ఇదంతా కూడా ఇక్కడ షార్ట్కట్లో రాసిన.
ఒకసారి మన యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ కంటెంట్ చూడండి, నచ్చితే తీసుకోండి. నేను డైలీ రెండు వీడియోలు మాత్రమే అప్లోడ్ చేస్తానండి, ఎక్కువ అప్లోడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ రెండు వీడియోలు మీరు చదువుకొని ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి పీడిఎఫ్ మొత్తం చెక్ చేసి దాన్ని మళ్ళీ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయండి. దానికే మీకు గంటన్నర రెండు గంటలు అవుతుంది. డైలీ Socio Economic outlook గంటన్నర రెండు గంటలు సరిపోతుంది. ఓకేనా? వన్ మంత్లో ఇది మొత్తం అయిపోతుంది. అర్థమైందా? మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా ఇదైతే ఖచ్చితంగా చదవాలండి. ఓకేనా? మీరు కోర్స్ అయినా తీసుకోండి, లేకపోతే దానికి సంబంధించిన బుక్ అయినా కొనుక్కొని చదువుకోండి, కానీ చదవాలి ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా నా కోర్స్ తీసుకోండి అని నేను చెప్పాను. దానికి సంబంధించిన బుక్ ఉంటుంది, ఆ బుక్ అయినా కొనుక్కొని చదువుకోండి, దాన్ని అయితే వదిలిపెట్టకండి. ఏ ఎగ్జామ్ అయినా సరే, ప్రిలిమ్స్ అయినా సరే, ఇందులో నుంచి వెళ్ళి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో కోర్స్ అయినా తీసుకోండి అండ్ బుక్ అయినా కొనుక్కోండి. కోర్స్ తీసుకొని బుక్ కొనుక్కున్నా కూడా పర్లేదు, ఎందుకంటే ఇటు అది చదువుకుంటూ థియరీ చదువుకుంటూ ఇటు వీడియోస్ చూస్తే ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? సరేనండి, మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.